Hi hello అండి, welcome back to our channel Jashu family vlogs. ఈరోజు వచ్చేసి థర్స్డే వ్లాగ్ అండి. ఇండిపెండెన్స్ డే కదా, అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి. ఈరోజు వాళ్ళ నాన్నకు వచ్చేసి హాలిడే, నేషనల్ హాలిడే కాబట్టి హాలిడే ఇచ్చేసారు ఈరోజు. ఈరోజు కొద్దిగా లేట్ అయింది లేచి లోపల సెవెన్ ఫార్టీ ఫైవ్ ఏమైంది, అందుకే తొందరగా కసువు కొట్టేస్తున్నాను. పిల్లలందరూ బయట ఉన్నారు, బాబు కూడా పడుకుంటున్నాడు, అందుకని కొద్దిగా పని అయిపోతుందని సామాన్లన్నీ కడిగేసాను, కసువు నూకేస్తున్నాను. అక్కడ వచ్చేసి స్టవ్ మీద నీళ్లు పెట్టేశాను, కాగింటాయని ఆఫ్ చేసేస్తున్నాను. పిల్లలకి నీళ్లు పోసి తర్వాత బాబు కూడా స్నానం చేయించాలి. చూడండి అన్నీ సర్దేశాను, పిల్లలు ఉన్నారు కాబట్టి అక్కడక్కడ పడేస్తుంటారు, మామూలే కామను, కానీ సర్దుకోవాలి మనము, తప్పదు. చూడండి ఇక్కడ వాటర్ కాగినాయి, తోడేస్తున్నాను పిల్లలకని. పిల్లలకి స్నానాలు అయ్యాక బాబుకు చేయించాలి. ఇక్కడ చూడండి వీళ్ళు రెడీ అయిపోయారు ఇద్దరు. అలా మర్చిపోయింది కదా తను, అలా వద్దంట, కిందకు ఫుల్ హ్యాండ్స్ కావాలంట టీషర్ట్ అనేది తీసేసుకుంటుంది చూడండి. అది వచ్చేసి దీపాంశిది, పెద్ద పాపది, తను వేసేసుకుంది. నాకు కావాలి టీషర్ట్ అని వేసుకుందండి. మరి మర్చింటే అలాగొద్దు, ఇలాగే ఉండాలి, ఫుల్ టీషర్ట్ కావాలి అని చెప్పేసి ఫుల్ హ్యాండ్స్ వేసేసుకుంది. ఇక్కడ వచ్చేసి బాబుకు స్నానం చేయించేశాను. చూడండి తల తుడుస్తున్నాను, అప్పటికే నిద్ర వచ్చేసింది తనకి. అసలు బొట్టు కూడా సరిగ్గా పెట్టించుకోలేదు తను. ఇక్కడ తల తుడిచిన తర్వాత బొట్టు పెట్టేసి పౌడర్ కొట్టేసి తనను ఉయ్యాల్లో వేసేయాలి. తను పడుకుంటే టిఫిన్ చేయాలండి. ఈరోజు దోశ దోశ చేయాలి. దోశకు వచ్చేసి నానబెట్టింటి. ఈరోజు దోశ వేసేస్తే పిల్లలు తింటారు. తన వాళ్ళకి స్నానాలు అయిపోయాయి కాబట్టి అమ్మ టిఫిన్ అంటారు కంపల్సరీ. ఈరోజు లేట్ అయిపోయింది, పిల్లలు లేచే లోపల టిఫిన్ చేయాలనుకోండి, అలా కుదరలేదు. ఈరోజు వచ్చేసి హాలిడే కాబట్టి. చూడండి చూస్తున్నాడు తను, నిద్రకు వచ్చి ఏడుస్తున్నాడండి ఈరోజు. బొట్టే పెట్టించుకోవడం లేదు సరిగ్గా, ఆడుతున్నా అలాగే పెట్టేశాను. ఇంకా పౌడర్ కొట్టేసి జో కొడుతూ అలా చెప్పుకుంటూ తనకి ఏదో ఒకటి చూడండి ఆవలిస్తున్నాడు. పెట్టేశాను బొట్టు అనేది. ఇది అయిపోయిన తర్వాత బాబు పడుకుంటాడో లేదో చూడాలి. తను పడుకుంటేనే కదండి పని అయ్యేది, అందుకే తన దగ్గరే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాను. ఎందుకంటే చిన్న బాబు కాబట్టి వాళ్ళకి ఏం తెలుసండి, చిన్నపిల్లలు వాళ్ళు పడుకుంటేనే మనకు పని అయ్యేది. ఏదో పెద్ద పిల్లలు అయితే చెప్తే వింటారనేకి, ముగ్గురు చిన్నపిల్లలే, అందుకోసము కొద్దిగా చెప్పుకుంటూ చేసుకుంటూ ఉండాలి. ఒక పక్క పని, ఒక పక్క పిల్లలు, అసలు టైమే సరిపోదు రోజుకొచ్చేసి. ఒక పక్క వాళ్ళ అల్లరి ఎక్కడెక్కడ తీస్తుంటారు, పడేస్తుంటారు, సర్దుకోవాలి, ఒక పక్క వంట చేసుకోవాలి, బాబు లేస్తాడు, ఇలా ఉంటుంది రోజు ఇదే సరిపోతుందండి పిల్లలతో. చూడండి ఈయన పడుకుంటే ఇప్పుడు పోయి టిఫిన్ చేసేయాలి, పిల్లలు తినేస్తారు. ఇంకా ఆమె ఏమో చేస్తుంది చూడండి, టీవీ బండ ఎక్కుతుంది తను. అక్కడ మొన్న వచ్చేసి చిన్న పాప ఎక్కాలని ట్రై చేసింది, కింద పడింది మంచంలో నుంచి. ఈమె అన్నీ నేర్పిస్తుంది ఇలాంటివన్నీ, అందుకే స్టెప్స్ ఎక్కితే పడతారని చెప్పేసి చాలా భయం అవుతుంది. వాళ్ళ నాన్న లేనప్పుడు వాకిలేసేస్తాను, ఈమె ఎక్కేసి వచ్చేస్తుంది పెద్ద పాప. ఏం చిన్న పాప కూడా అలానే చేయాలి, పెద్ద పాప ఎలా చేస్తే అలా చేయాలని చూస్తుంది. తను ఎక్కలేదు, ఇంకా చిన్న పాప కదా తను, త్రీ ఇయర్స్.
తను ఎక్కలేదు, ట్రై చేస్తుంది, కింద పడుతుంది. చాలాసార్లు అట్లా జరుగుతుందండి. నేను ఒకవేళ వంట చేసుకునేకపోయినప్పుడు చిన్న పాపని దగ్గర పెట్టుకుంటాను. ఎందుకంటే పెద్ద పాప ఏదైనా కూడా బయటకు వెళ్ళినా కూడా వచ్చేస్తుంది. ఈమె అలా కాదండి, ఆమె ఏది చేస్తే అది చెయ్యాలి అని చెప్పేసి ట్రై చేస్తుంది ట్రై చేస్తుంది. అందుకనే ఆమెను దగ్గర పెట్టేసుకుంటాను చిన్న పాపని. ఇంకా ఇక్కడ పాపకు వచ్చేసి డ్రెస్ వేసేస్తున్నాను. అయిపోయింది, బొట్టు పెట్టేయడం, పౌడర్ కొట్టేయడం ఇదంతా అయిపోయిందండి. డ్రెస్ వేసేస్తున్నాను. వేసేసి ఉయ్యాలకు వేస్తే పడుకుంటాడేమో చూడాలి. కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్లో పడుకుంటే సరిపోతుంది. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అలా అవుతుందండి. చూసి పోయి వంట చేయాలి. టిఫిన్స్ అవి చేసేసరికి ఇంకా నైన్ థర్టీ అలా అయిపోతుంది. పిల్లలు తినేస్తారు. లేదంటే ఇక్కడే ఉంటే టైం సరిపోదు కదా, ఇక్కడ అక్కడ రెండు పక్కలు చూసుకోవాలి. వాళ్ళ నాన్న వచ్చేసి బయటకు వెళ్ళాడు. ఉండింటే కొద్దిగా హెల్ప్గా ఉంటుండే, ఏదో వర్క్ ఉందని చెప్పేసి బయటకు వెళ్ళారు. చూడండి, ఈయనకి అయిపోయింది డ్రెస్ వేయడం. పిల్లలకి ఈరోజు ఈయన కాదు, ఫస్ట్ పిల్లలకే పోసేసాను వాటర్ అనేది. బాబు అనేది పడుకోయింటే బాబుకనే పెట్టేసింటండి నీళ్ళు. ఇంకా ఈయన పడుకోయింటే పిల్లలకి పోసేసాను ఇద్దరికి. వాళ్ళు ఎలాగో లేచారు కదా ఈరోజు అని వేయించుకోకుండా ఉన్నాడు ఈరోజు. అసలు బొట్టు సరిగ్గా పెట్టి పెట్టించుకోవడం లేదు, డ్రెస్ వేయించుకోవడం లేదు నిద్రకు వచ్చేసి. చూడండి, అలానే వేసేసాను. చూస్తున్నాడు. అయిపోయింది, చిన్నోడు రెడీ అయిపోయినాడు ఇక్కడ చూడండి. ఇక నిద్రపోతాడో లేదో, ఈయన దగ్గరే సరిపోతుందో పని మొత్తం చూసుకోవాలి. చూడండి, ఇలా ఉయ్యాల్లో వేసేసాను, పడుకుంటాడు ఇంకా ఈయన. ఇప్పుడు వచ్చేసి పిల్లలు తింటున్నారు. దోశ అనేది వేసేసాను. ఈరోజు పళ్ళెం చేశాను, చట్నీ చేయలేదు. ఆ తర్వాత ఇది అందరూ తిన్న తర్వాత మధ్యాహ్నానికి రైస్ పెట్టేశాను. రైస్లోకి వచ్చేసి మామూలు నార్మల్ టమాటా పప్పు చేశానండి. ఎర్రపప్పు అంటాం మనం మేము. మీ సైడ్ ఏమంటారో తెలీదు, నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఇలా టమాటా పండు టమాటా పప్పు కాబట్టి టమాటాలు, ఒకటి ఆనియన్, ఇంకా మామూలుగా బ్యాళ్ళు అవన్నీ, చింతపండు, పసుపు, కారము అవన్నీ వేసేసి ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టిన తర్వాత అది రామేసి ఉప్పేసి రామేసి తర్వాత పెట్టేసుకుంటే అదే టమాటా పప్పు ఈజీగా అండి. ఇదైతే ఈజీగా అయిపోతుంది. ఈరోజు అది చేసేసాను, ఎందుకంటే బాబు పడుకునే లోపలే చేసేసుకోవాలి నేను పని మొత్తము. ఇక్కడ వేసేస్తున్నా చూడండి, చింతపండు, టమాటాలు, ఉల్లిగడ్డ, కొద్దిగా ఆయిల్ ఆయిల్ అనేది వేసేసి పెట్టేసేయాలి కుక్కర్లో. ఇక్కడ తిరువాతకు వచ్చేసి చేసుకుంటున్నాను.
ఇక్కడ తిరువాతకు వచ్చేసి.
ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వాళ్ళు చేసుకుంటున్నాను చూడండి.
ఇలా సన్నగా తరిగి పెట్టుకోవాలి ఉల్లిగడ్డ అనేది. ఆ తర్వాత ఎల్లిపాయలు ఒలిచేసుకుంటున్నాను. కొంతమంది దంచుతారు, కొంతమంది ఒలుచుకుంటారు ఎల్లిపాయలు. ఎలా పడితే అలా ఇప్పుడు అందరూ దంచే వేస్తున్నారండి. రసంలోకైనా పప్పులోకైనా ఏమిట్లోకైనా అలా వేస్తున్నారు. మేమైతే ఇంగువ లాంటివి వేయము, నార్మల్గా తర్వాత పెట్టేసి పప్పులోకి వేసేస్తాము. ఇక్కడ అన్నం కూడా అయిపోయింది. పప్పులోకి వచ్చేసి వడియాలు వేయించేస్తున్నాను. ఒక్కొక్క సైడు ఒక్కొక్కలాగా పిలుస్తారు ఈ వడియాలు కూడా. మీ సైడ్ ఏమంటారో నాకు కూడా తెలియదు. ఇది ఎర్రపప్పు అయిపోయింది, తర్వాత వేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఎల్లిపాయలు అవన్నీ వేసిన తర్వాత జీలకర్ర ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి తర్వాత పెట్టుకోవాలి. I hope you like this video. Please like, share and subscribe my channel. Bye.